ఎగ్జిట్ పోల్స్ మళ్లీ విఫలమయ్యాయి. ఓటరు నాడి పట్టలేక సర్వే సంస్థలు చతికిలపడ్డాయి. హర్యానాలో కాంగ్రెస్ గెలుస్తుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. అటు జమ్మూ కాశ్మీర్లోనూ హంగ్ రావచ్చన్నాయి. కానీ ఫలితాలు తారుమారయ్యాయి.
2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాల వేళ ఎగ్జిట్ పోల్స్పై పెద్ద చర్చే జరిగింది. కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 400కు పైగా సీట్లు గెలుస్తుందన్న సర్వే సంస్థల అంచనాలు తలకిందులయ్యాయి. హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇదే జరిగింది. రెండు చోట్ల సర్వే సంస్థలు ఓటర్ల నాడిని పట్టుకోలేకపోయాయి. హర్యానాలో కాంగ్రెస్ దే విజయమని మెజారిటీ సర్వే సంస్థలు స్పష్టం చేశాయి. India Today, C Voter, Republic Matrix, Axis My India, Dainik Bhaskar సహా దేశంలోని ప్రముఖ సర్వే సంస్థలన్నీ బీజేపీ ఓడిపోతుందన్నాయి. మొత్తం 90 అసెంబ్లీ నియోజకవర్గాలున్న హర్యానాలో కాంగ్రెస్ 50 నుంచి 60 స్థానాల్లో విజయం సాధిస్తుందని ఘంటా బజాయించాయి. బీజేపీకి 20 నుంచి 30 మధ్యలో సీట్లు వస్తాయని తెలిపాయి. కానీ ఫలితాలు పూర్తి భిన్నంగా వచ్చాయి. ఎవరూ ఊహించని విధంగా బీజేపీ హ్యాట్రిక్ కొట్టింది. అటు జమ్మూ కాశ్మీర్లోనూ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తలకిందులయ్యాయి. నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమికి ఎడ్జిచ్చిన మెజారిటీ మార్క్ దాటుతోందని ఎవరూ అంచనా వేయలేదు. జమ్మూ డివిజన్లో బీజేపీ 35 సీట్ల వరకు గెలుస్తుందన్న అంచనాలు కూడా తప్పాయి. ఈ నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ పై ఎక్స్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు జేకేఎన్సీ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా. ఎగ్జిట్ పోల్స్ గురించి మాట్లాడడం, దృష్టి పెట్టడం సమయం వృధా చేసుకోవడమేనని అభిప్రాయపడ్డారు. గతంలోనూ పలు రాష్ట్రాల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారయ్యాయి. అయితే 2024 జనరల్ ఎలక్షన్ సమయంలోనే ఇవి చర్చనీయాంశంగా మారాయి. స్టాక్ మార్కెట్స్తో ముడిపెట్టి దీన్నో పెద్ద స్కామ్గా ఆరోపణలు చేసింది కాంగ్రెస్. సార్వత్రిక ఎన్నికల తర్వాత జరిగిన తొలి అసెంబ్లీ ఎలక్షన్స్లోనూ ఎగ్జిట్ పోల్స్ తలకిందులు కావడంతో సర్వే సంస్థలు డైలమాలో పడ్డాయి.